రగులుతున్నది ఆంధ్ర రాష్ట్రము రాయేసుడా రారా, ఈ గాలి పంకను ధూళి వదలగా లేయేసుడా లేరా అన్నట్టు ఏం చేయాలి? జనం ఇట్లా పోరాటం చేస్తే తప్ప ఆంధ్రప్రదేశ్ బాగుపడే పరిస్థితి లేదు. నీ పాడైపోను. ఇప్పుడు అభివృద్ధి చేసే పనులు లేవాయే, ఆ పెట్టుబడి పెట్టే కంపెనీలు లేవాయే, అప్పులేమో కుప్పలు చేసుకొస్తేవి. ఒక్కటా రెండా చెప్పుకుంటా పోతే చేతాడు కంటే ఎక్కువ ఉన్నది, ఆంజనేయులు తోక పొడుగు కంటే ఎక్కువ ఉన్నది. నీ లెక్క పాడైపోను. నువ్వు ఏమిటికి ఎక్కినట్టే? మళ్ళీ ఓ ఇక ఒక అక్క ఒక అన్నకు ఒక చెల్లెకు అని ఓ నడుసు నడిచి వచ్చిరాని ముచ్చట్లన్నీ చెప్పి ఓట్లన్నీ దొబ్బుతీవి, కుర్చీలో కూర్చుంటే చేసింది ఏమి లేదా, మొత్తం కుర్చీకే సెదలు పట్టే కాలానికి వచ్చే. నిన్ను ఇంటికి పంపుడు గ్యారంటీ అని ఏపీ జనమే ఎగబడి చెప్తున్నారు అనుకో రాత్రి. మేం చెప్పేదే ఉన్నది కొత్తగా. నీ లొలి పాడైపోయిన రాష్ట్రం అంతా రావణ కాష్టం అయింది. అర్థం పర్థం లేని పథకాలు, ఆగమాగం చేసే పనులు, జనాలకు మొత్తం లొల్లి లొల్లి ఉన్నది అనుకో రాత్రి. గిరిజనులది ఒక ఎత్తు, పట్టణంలో ఒకే ఎత్తు. ఆ ఎవరిది చెప్తట్టున్నది, ఏడ చెప్తట్టున్నది, ఏ ఇటు నుంచి మొదలు పెడితే అటు నుంచి దాకా అన్ని దిక్కుల గిదే తిప్పాలనుకో రాదురి. ఇక చూడు ఆయన చక్కతనం ఐదారం గోలిగా జగనాలు భారతం చెప్పుకుందాం రారి.
రాజు అసమర్థుడైతే పాలన పడికేసినట్లున్నదుల్ల ఏపీల పరిస్థితి. ఒక్క ఛాన్సు అని అధికారంలోకి వచ్చిన జగనాలు ఇక ఈ ఒక్కసారికే రాష్ట్రాన్ని తగలబెట్టిరని జనాలందరూ అంటున్నారు ఏపీలా. గీ వర్గం బాగుపడింది అని ధైర్యంగా చెప్పుకోలేని పరిస్థితి జగన్ది. అరాచక పాలనలా స్విగ్గీ జొమాటోల ద్వారా సరుకులు డోర్ డెలివరీ చేస్తారు గాని కానీ గాలిపంక పార్టీ పాలనలా శవాలను డోర్ డెలివరీ చేస్తున్నారని ప్రజా సంఘాలు మస్తుగా మండిపడుతున్నాయి. అయిన కాడికి దోసుకొని రాష్ట్రాన్ని చీకట్లకు నెట్టిండ్రు. నా బీసీలు ఎస్సీలు ఎస్టీలు అని నోటి మాటగా చెప్పుకుంటా ల్యాండ్ షాండు మైను వైన్లల్లా అడ్డగోలుగా దోసుకుంటున్నారు. నాయక్ అని చెప్పుకుంటా జగను ఖల్నాయక్గా మారిండని ఇక కేంద్రం మెడలు వంచి రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తామనే తెచ్చిండ్రా. మెడలు వంచి ఢిల్లీలో తిరగాల్సిన కర్మ ఎందుకు పట్టింది? పోలవరం ప్రాజెక్టు జగన్ హయాంలో ఎందుకు గోదావరి పాలైంది? ఎప్పటికీ పూర్తవుతుందో తెలియని దుస్థితి ఎందుకు దిగజారింది అని జనాలు ప్రశ్నిస్తున్నారులా. ఇక అది సుశీర ఎట్లున్నదో కథ ఏపీలా రగులుతున్నది అనుకో రాదు రాష్ట్రం అంతా. నాలుగున్నరేండ్ల జగనాలు పాలనలా నరకం చూస్తున్నామంటున్నారు ఏపీ జనాలు. అభివృద్ధి లేక ఉపాధి కనబడక వలసలు బాట పడుతున్న జనం ఓ దిక్కు ఉంటే ఎన్నికలలో జగన్ హామీలు అమలుగాక సమ్మెలు ఆందోళన చేస్తున్న జనం ఇంకో రోకు ఉన్నారు. ఇక జగనాలు సర్కారు ముప్పేట నిరసనల దాడికి ఎదుర్కొంటున్నదనుకోరాదుర్రి. తమ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఒక్కొక్కరుగా రోడ్డుకెక్కుతున్నారు. ఎన్నికల ముంగల జగనాలు గొప్పగా ఇచ్చిన హామీలు గుర్తు చేసుకుంటా గవిటిని నిలబెట్టుకోవాలని ఉద్యమాన్ని మరింత తీవ్రం చేసేటందుకు సిద్ధమవుతున్నారు. ఇక పాదయాత్ర చేసే సమయంలో మహిళల బుగ్గలు నిమిరి తల మీద చేతులు పెట్టి నేనున్నా నేను విన్నా అని చెప్పి భారీ భారీ డైలాగులు చెప్పిన జగనాలు అధికారంలోకి వచ్చినాకట నాలుగున్నరేళ్లల్లా పన్నుల వాత వాయించిండ్రని చెప్పి మొత్తానికైతే మస్తు గరమవుతున్నారు.